ఏమండి టీ తాగు. ఇంట్లో కాయగూరలు ఏవీ లేవు, నేను అలా బజార్కి వెళ్ళి తీసుకొచ్చేస్తాను, మీరు రెస్ట్ తీసుకోండి.
నేనున్నాను కదమ్మా, నేను వెళ్ళి తెచ్చేస్తానులే.
మీరు ఇప్పుడే తిరిగి తిరిగి బయట నుంచి వచ్చారు, నేను వెళ్తానులేండి.
ఏం పర్లేదు, బయట చాలా ఎండ ఎక్కువ ఉంది తల్లి. నువ్వు ఉండు, నేను తెచ్చేస్తాను. ఒక్క పది నిమిషాలు తాగేసి వెళ్తాను.
సరే అయితే మీ ఇష్టం.
అయ్యా అయ్యా, సరుకు చేద్దామా పొంకుకు చేద్దామా? సరుకే చేద్దాం, చాలా రోజులు అయ్యింది. సరు ఎలా ఉన్నావు? అదే అదే బజారుకు వస్తున్నాను. అదే రైతు బజార్ దగ్గరికి ఒక పది నిమిషాల్లో వస్తాను. రాకూడదు, చాలా రోజులు అయింది నిన్ను కలిసి. వచ్చి వ్యాంగ్ వచ్చి ఇగో నేను బయలుదేరుతున్నా. సరే సరే ఓకే. జ్యోతి బ్యాగు.
ఏమండి ఇదిగోండి, ఇందులో కాయగూరల చీటీ ఉంది, తీసుకొచ్చేయండి.
సరే సరే, ఒక్క పది నిమిషాలు లేట్ అవుతుంది, ఫ్రెండ్తో వస్తానని చెప్పాను. అది చూసుకుని మాట్లాడుకుని పట్టుకుని వచ్చేస్తాను, సరేనా?
సరే సరే. అయ్యో నెలాఖరు కదా, డబ్బులు లేనట్టున్నాయి, ఎవరినో ఫోన్లో అడుగుతున్నారు ఇందాకలా, అనవసరంగా చెప్పాను. ఎలాగో ఎగ్జిస్ట్ అయిపోయి ఏదో ఒకటి వండేస్తే బాగున్ను. అయ్యో నా రాజు ఎంత ఇబ్బంది పడుతున్నారో మా కోసం, పిచ్చి మనిషి. అయ్యయ్యో, ఇప్పటి వరకు ఒక యాతన, ఇప్పుడు వీడియోల కోసం పిచ్చోళ్ళ ఎలా ఆలోచిస్తున్నాడో. ఇతని కష్టం పగోళ్ళకు కూడా రాకూడదు స్వామి.
ఏటో ఈ ఆంటీ రాలేదు, ఈ ఆంటీ రాలేదు, రెండో దాయి కూడా లేదు. బోరు కూడా వస్తుంది ఇలా ఎవరు ఎక్కడోటి ఉండిపోయారే బాబు. అవునట్టు ఇవాళ సరు బీచ్కి వెళ్దామన్నది, డబ్బులు ఒకటి లేవు, ఎవళ్ళు అడగాలబ్బా.
ఒకసారి మా ఆవిడని అడిగితే పోలా? ఒసే జ్యోతి,
ఏండి?
మా ఆఫీస్ వాళ్ళు హెడ్ ఆఫీస్కి వెళ్ళమంటున్నారు ఇప్పుడు.
వెళ్ళండి.
ఎట్టాకి డబ్బులు కూడా లేవు ఎక్కువ.
ఉండండి, నేను దాచుకుని డబ్బులు ఇస్తాను. ఉన్నాయి, ఆగండి.
I'm only loyal to the niggas that bust guns for me. I'm only loyal to the niggas that bust guns for me. I'm only loyal to the niggas.
ఇదిగోండి, వెళ్ళండి, వెళ్ళేసారు.
సరే.
సరే, వెళ్ళేసి.
ఉ, ఉ.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.